Hello friends, welcome to my channel. Today special బెల్లంతో carrot halwa. దీనికోసం ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడెక్కగానే ఇందులో జీడిపప్పు, బాదం, పిస్తా, కిస్మిస్ అలాంటివి ఏమైనా వేపుకోవాలి. ఇవి దోరగా వేగాక ఒక గిన్నెలో తీసుకోవాలి. అదే కడాయిలో తురుముకున్న క్యారెట్ వేసేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో పాలు 1 కప్ తీసుకోవాలి. మనం తురుముకున్న క్యారెట్ని బట్టి పాలు యాడ్ చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే బాగా దగ్గర పడుతుంది, పాలన్నీ దానికి పట్టేసుకొని. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పచ్చికోవా వేసుకోవాలి. నేను ఎక్కువగా బెల్లంతోనే వాడతాను, అందుకని బెల్లం సిరప్ వాడాను. మీరు పంచదార అయినా వాడచ్చు. తురిమికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందాక ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మొత్తం కలుపుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే carrot halwa రెడీ. ఇలా బెల్లంతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.